హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు September 6 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో డబ్బుల కోసం వాళ్ళ నాన్న అడగమంటుంది కదా మన ప్రభావతి అత్తయ్య, మీ నాన్న అడగమ్మా, ఎలాగైనా నువ్వే నాకు నీ గండం నుంచి కట్టించి మీ నాన్నగారికి ఎలాగో బాగాలేదన్నావు కదా, ఆ వంకతో ఇలాగైనా అడుగమ్మా అని చెప్పి బతిమలాడుతుంది. బతిమలాడి సరే అత్తయ్య నేను చూసుకుంటానులే అని చెప్పి రోహిణి బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోయి ఫ్రెండ్ పార్లర్ ఉంది కదా, పార్లర్కి వెళ్ళిపోయి ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు డబ్బులు కావాలి అని లేనిపోని బిల్డప్లు ఇచ్చావు, ఇప్పుడు చూడు నువ్వే ఇరుక్కోవాల్సి వచ్చింది, అందుకే ముందే నిజాలు చెప్పాలి, ఇలా అబద్ధాలు ఆడితే ఇలాగే ఉంటుంది అని చెప్పి అంటుంది. ఇప్పుడు నా పరువు ఎలాగైనా నిలబెట్టుకోవాలి, ఆ బాలుగడువు మీనా ఓవర్ చేస్తున్నారు, వాళ్ళే ఇంటిని చూసుకుంటున్నారని చెప్పేసి, అసలు ఇదంతా మీనా వల్లే వచ్చింది, అత్తయ్యని పట్టించడం వల్లే కదా ఇదంతా జరిగింది, లేదంటే నాకు ఇంత పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పి. ఇప్పుడు ఏం చేద్దామంటే మన పార్లర్ని క్వీన్ పార్లర్ వరకు కొంటానన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వాళ్ళకి ఇచ్చి అమ్మేద్దాం అని చెప్పేసి అంటుంది. ఇంత రిస్క్ చేసి పార్లర్ పెట్టావు, ఇప్పుడు అమ్మడం దేనికి వద్దు, ఎలాగైనా ట్రై చేద్దాం అంటుంది విద్య. లేదు ఇప్పుడు నా పరువు కాపాడుకోవడమే నాకు ఇంపార్టెంట్ అని చెప్పి ఆ క్వీన్ పార్లర్ దగ్గరికి వెళ్ళి ఆవిడతో డీల్ కుదుర్చుకుంటుంది. ఆవిడ చూసి నేను 12 లక్షలు ఇవ్వగలను, అంతకుమించి ఇవ్వలేను అంటే నాకు ఇప్పుడే కావాలి డబ్బులు అంటుంది రోహిణి. సరే ఇస్తాను, ఆ పార్లర్ మీదే కదా, ఆ పార్లర్ మీరు మెయింటైన్ చేస్తారా, ప్రోడక్ట్స్ అని నేను చూసుకుంటాను, మీరు మెయింటైన్ చేయండి, శాలరీ మీద ఇస్తాను అంటే విద్య కోపం వచ్చి అయినా శాలరీ ఏంటి పార్ట్నర్షిప్ ఇవ్వండి చూసుకుంటుంది అంటే, అయితే వచ్చే ప్రాఫిట్ మీద పార్ట్నర్షిప్ చూసుకొని ఇస్తాను అని ఆ ఓనర్ అయితే ఒప్పుకుంటుంది. ఆ పేపర్లన్నీ చెక్ చేసి సరే మీరు బయట కూర్చోండి నేను పేపర్లు రెడీ చేసి పిలుస్తాను అనగానే ఇంకా మీనాని తిడుతూ ఉంటుంది రోహిణి, ఇదంతా వాళ్ళ వల్లే, అసలు వాళ్ళ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత డబ్బులు ఇస్తుంది. డబ్బులు తీసుకొని అత్తయ్య వారింటికి రాగానే అత్తయ్య అమ్మ తెచ్చావా అంటే తెచ్చాను అత్తయ్య, ఇదిగోండి 10 లక్షలు చెక్కు అని ఇస్తుంది. కింద ఇవ్వకపోతుంటే వద్దమ్మ పైకి వెళ్ళి రూమ్లోకి తీసుకెళ్దాం పదా అని చెప్పి ప్రభావతి రూమ్లోకి తీసుకెళ్ళి ఇస్తుంది. ఇంకో 10 లక్షలు అంటే మిగతా 7 లక్షలు ఏవమ్మా అంటే, ఏంటి అత్తయ్య అప్పుడు ఇది మీరు పార్లర్కి 10 అయింది కదా అందుకని నేను 10 అడిగాను, పార్లర్ ఖర్చు 10 లక్షలు అయింది కదా అందుకని 10 అడిగాను అంటుంది. నువ్వు 10 అని ఉంటావు, మందిగా ఆయన పంపించారు, కన్న కూతురికి ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు చెప్పు, నువ్వు ఇవి అడగడానికే నాకు చాలా సిగ్గేసింది అత్తయ్య, నేను అడగను అంటే లేదమ్మా నువ్వే నన్ను గట్టించగలవు, ఆ 7 లక్షలు కూడా మీ పెళ్ళికే కదా ఖర్చు అయింది, ఇప్పుడు ఎలాగమ్మా అడుగమ్మా అంటే ఆ కామాక్షి ఆంటీ ఎవరైనా బయట అడిగి తీసుకుందాం అత్తయ్య అంటే కామాక్షి ఆంటీని అడుగుదాం అంటే ఆ కామాక్షి దగ్గర ఇయ్యదు, ఇంకెవరైనా అడుగుదాం అంటే ఇంకెవరమ్మా అందరికీ నేను నా దగ్గర తీసుకోవడమే కానీ నేను ఎవరికి ఇచ్చేయలేదు, అసలు ఇదంతా బాలు మీనా వల్లనే జరిగింది, వాడే మా మనోజ్ దగ్గర లోన్, మనోజ్ జాబ్ మీద లోన్ తీసుకోవచ్చు కదా అత్తయ్య అంటే వాడికి జాబ్ ఉంటే కదా నోరు జారుతుంది. ఏంటి అత్తయ్య అంటే అదేంటమ్మా ఇప్పుడే కదా కొత్తగా జాబ్ ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అప్పుడే లోన్లు అంటే వాళ్ళు ఎలా నమ్ముతారు, నువ్వే ఎలాగైనా అడుగమ్మా అంటే సరే అత్తయ్య చూసుకుంటానులే అని చెప్పేసి మళ్ళీ పార్లర్కి వెళ్తుంది.
పార్లర్కి వెళ్ళగానే ఇక్కడ మన బాలు వస్తే కామెడీ చేస్తాడు వాళ్ళ అమ్మతో. ఏమని అంటే, ఏ మీనా క్యాలెండర్ కోసం తీసుకురా అనగానే తీసుకొచ్చి, ఏంట్రా ఏ పిచ్చి పనులు చేస్తున్నావు అంటే, నువ్వు ఇచ్చే డబ్బులు లెక్క పెట్టుకుందామని గౌతమ్ తీసుకొచ్చానమ్మా అంటాడు. నువ్వు పిచ్చి పనులతో పిచ్చి చేష్టలతో మాకు పిచ్చెక్కిచ్చేలా ఉన్నావు అని అంటాడు. ఇంకో పక్క సత్యమేమో ఇల్లు తాకట్టు పెట్టిన విషయం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటారు. మీనా చెప్తున్న మామయ్య గారు చూడండి ఎలా బాధపడుతున్నారు అని బాలు వెళ్ళి ధైర్యం చెప్పి ఆయన చేత టిఫిన్ తెచ్చి పంపిస్తారు. ఆ తర్వాత మళ్ళీ రోహిణి పార్లర్లో ఇంకో 7 లక్షలు కావాలి, ఇప్పుడు ఎలాగా నా దగ్గర 2 లక్షలు ఉన్నాయి కదా, ఇంకో బంగారం తాకట్టు పెడితే 5 లక్షలు వస్తాయి, ఇంకో 2 లక్షలు ఎలా అనగానే ఆ పార్లర్లో వర్క్ చేసే అమ్మాయి మీకు డబ్బులు కావాలి కదా, నాకు తెలిసిన వడ్డీ వ్యాపారం ఉన్నాడు, ఖాళీ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకుని డబ్బులు ఇస్తారు, మీరు తిరిగి ఇచ్చేస్తే ఏ సమస్య ఉండదు, తర్వాత తిరిగి ఇచ్చేస్తే ఏ సమస్య ఉండదు అని చెప్పి నేను తీసుకెళ్తాను పదండి అని తీసుకెళ్తుంది. అక్కడ వీళ్ళు తీసుకెళ్లే లోపు మన అబ్బాయి ఎవరు కదా ఆ వ్యాపారి శివ చేత దొంగతనం చేపించాడు కదా, అతనే అప్పుడు దొంగతనాలు చేసేవాడు. ఇప్పుడు అఫీషియల్గా వడ్డీ వ్యాపారం పెట్టి ఫైనాన్సర్ అవతారం ఎత్తి ఫైనాన్సర్గా చూస్తున్నాడు. శివ అక్కడ ఉంటాడు ఆఫీసులో. ఇదిగోరా ఇదే నా ఆఫీసు, అప్పుడు దొంగతనాలు చేసేవాడిని కదా, ఇప్పుడు మానేసి చక్కగా ఈ బిజినెస్ చేసుకుంటున్నాను అంటే చాలా బాగుందిరా అంటే నీకు కూడా పార్ట్నర్షిప్ కావాలా అంటాడు. లేదు నాకు అక్కర్లేదు, నాకు పార్ట్నర్షిప్ ఏమొద్దు, నేను చేసింది మంచి పని కాదు కదా, దొంగతనం చేశాను అది మంచిది కాదు, తిరిగి ఇచ్చేద్దామా వాళ్ళకి డబ్బులు అంటే ఇచ్చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఇంకా 2-3 లక్షలు ఉంటాయంటారు, అవి నువ్వు ఎలా తెస్తావురా, ఏం అక్కర్లేదు అవసరం లేదు అంటాడు. ఇంకా వీళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా రోహిణిని తీసుకొని వచ్చేస్తుంది ఆ అమ్మాయి. ఇంకా రోహిణిని చూసి ఆ అబ్బాయి అయితే దాక్కుంటాడు. దాక్కొని తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అంటే అబ్బాయి రోహిణి అబ్బాయి చూస్తుందో లేదో తెలియదు కానీ డబ్బులు తీసుకొని వెళ్ళి ఇంటికి కొట్టి కట్టండి అని చెప్పేసి డబ్బులన్నీ తీసుకొని వెళ్తుంది. ఇల్లు ఆ డబ్బులు కట్టేసి ఇల్లు పేపర్లు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆ పేపర్లు జాగ్రత్తగా పెట్టమంటే ప్రభావతి ఆ సంగతి నేను చూసుకుంటానే నాకు ఇచ్చేయండి అని అనబోతే మన సత్యమేమో ఏం అక్కర్లేదు మీనా తీసుకోమ్మా అంటుంది. మీనాకి ఇచ్చేస్తారు. మీనా ఏమో రేపటి ఎపిసోడ్లో అయితే మీనా మరి తిరిగి వాళ్ళ అత్తయ్య గారికి ఇస్తుందా లేదంటే ఆవిడే పెట్టుకుంటుందా, డైరెక్టర్ గారు మన కథని ఎలా మలుపు తిప్పుతారు ఏంటి అనేది చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.